అమెజాను, ఫ్లిప్కార్టు ఇవన్నీ ఉన్నాయి కదా, దీంట్లో ఒక ఐటెం బుక్ చేసిన మైకు. కానీ 2500 చెప్పారు మైకు. కానీ మళ్ళీ నేను రిటర్న్ పెట్టాను. కానీ నేను తయారు చేయించుకున్నాను, ఓన్లీ 500లతో అయిపోయింది. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, తెలుస్తుంది ఎలా తయారైంది ఏమనేది. ఎందుకంటే ఒక ఐరన్ పైపు, అది ఎంత, ఒక అడుగు, దానికి మళ్ళీ మూడు ప్లేట్లు పెట్టినామంటే అది వెల్డింగ్ పెట్టుకున్నామంటే జస్ట్ సింపుల్లో అయిపోతుంది. కానీ మనము ఈ అమెజాను, ఫ్లిప్కార్టు, ఇంకా ఏవో ఉన్నాయి ఈ యాప్లు, వీళ్ళు ఏం చేస్తున్నారంటే 100 రూపాయల వస్తువు 5,000, 6,000, 7,000 చెప్తారు. కానీ మనం టెంప్ట్ అయి కొంటాం. కానీ వెల్డింగ్ పెడతాను చూడన్నా, జస్ట్ సింపుల్లో అయిపోతుంది. ఎందుకంటే ఇదంతా అయినా కూడా నేను 500 ఇచ్చే, ఎందుకంటే అమెజాన్లో అయితే 2-3 వేలు పెట్టి కొంటున్నా కదా, ఈడెందుకులేని బాగా సింపుల్లో పెట్టించాడు. చూడండి, మూడు పక్కల 3 ప్లేట్లు పెడుతున్నాడు. మనం అట్లా వెల్డింగ్ పెట్టామంటే, వెల్డింగ్ పెట్టించుకున్నామంటే సింపుల్ అయిపోతుంది మైకు. చూడండి, అవి ప్లేట్లు మనం కట్ చేసుకోవాలా, సైజు 3 సైజులు కట్ చేసి పెట్టుకున్నామంటే కనుక బాగుంటుంది. అట్లా వెల్డింగ్ మొత్తం పెట్టేస్తాడు. పెట్టేసి దాన్ని మళ్ళీ చూడండి, ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే మధ్యలో స్లిప్ చేయకండి, మీకు తెలుస్తుంది ఏమని ఎలా తయారు చేసామనేది. చూడండి, జస్ట్ సింపుల్లో అయిపోతుంది. ఇప్పుడు ఆ పక్కన పైప్ ఉంది కదా, అది వైట్ పైపు, దీన్ని ఇలా పెట్టుకోవాలి మనం. నాలుగు పక్కల నాలుగు పెట్టామంటే కనుక మొత్తం దాన్ని అంతా వెల్డింగ్ పెట్టేస్తున్నాడు లాస్ట్ వరకు. చూడండి, వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు క్లారిటీ వస్తుంది. ఎందుకంటే స్లిప్ చేయకండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే కొత్త కొత్త వీడియోస్ పెడతానే ఉంటాయి. ఎందుకంటే మనం ఇప్పుడు ఎందుకంటే మార్కెట్లో పోయి పొట్టెల వంట, గొర్రెల వంట తీస్తా కదా, ఊనే సెల్ పట్టుకొని వీడియో మనం చెప్తే కన్నా వాళ్ళు మనకి ఏ సమాధానం చెప్పరు. కానీ మనం ఒక మైక్ తయారు చేసుకొని ఆ మైకు అటాచ్ చేసుకున్నామంటే ఈ మళ్ళీ చిన్న ప్లేట్లు 3, ఇప్పుడు దాని సెక్షన్ అయిపోయింది. ఈ మళ్ళీ 3 ప్లేట్లు, ఎందుకంటే ఈ మధ్యలో పెట్టుకోవాలా, మధ్యలో పెట్టుకొని దాన్ని పైకి పెట్టామంటే కన్నా జస్ట్ సింపుల్ అయిపోతుంది. అలా పెట్టాలా. ఇప్పుడు సెంటర్లో పెడుతున్నాం కదా, చూడండి, ఈయన కొంచెము మనకి ఎందుకంటే బాగా చేసి పెడతాడు. ఈ ప్లాస్టిక్ది అయితే మైకు ఇరిగిపోతుంది, కిందికి వేసినా కూడా ఇరిగిపోదు. చూడండి ఎట్లా ఉంటుంది చూడండి. అట్లా పెట్టేసి మళ్ళీ మనం సెంటర్లో పెట్టి దాన్ని పైపు అంటే ఒక అడుగు అట్లా పెట్టి ఒక అడుగు కిందికి ఒక 4 ఇంచులు పైకి పెట్టామంటే కనుక మైక్ ఆటోమేటిక్గా తయారవుతుంది. దానికి మనం ఏం చేయాలంటే బ్లూటూత్తో కనెక్ట్ చేసుకోవాలా. బ్లూటూత్తో కనెక్ట్ చేసుకున్నామంటే కనుక మైక్ సూపర్గా ఉంటుంది. చూడండి, తయారు చేసేస్తా. ఇప్పుడు మనం మధ్యలో పైప్ అటాక్ చేసేసామంటే అయిపోతుంది. ఎక్కువ ఉందని దాన్ని కట్ చేస్తున్నాడు అట్లా జస్ట్. ఎందుకంటే మనము అమెజాన్లో అంత ఇబ్బంది పడే బదులు చూడండి, ఇప్పుడు దానికి అంతా పాలిష్ పెడుతున్నాడు. పాలిష్ అంటే గొనుకులు గొనుకులు ఉంటుంది, దాన్ని అంతా క్లియర్ చేస్తున్నాడు బాగా నీట్గా.
క్లియర్ ఎంత క్లియర్ అవుతుంది చూడండి, బాగా నీట్గా క్లియర్ అయిపోతుంది. అదంతా మటుకు మనం అట్లా చేసేసామంటే కన్నా, అంటే మనకి ఎప్పుడైనా మైక్ పట్టుకుంటాం కదా, క్లియర్ అయిపోతుంది అంతా. మనం మళ్ళీ దానికి ఏం చేయాలో, పెయింటింగ్ కొట్టుకోవాలా. పెయింటింగ్ కొట్టామంటే కన్నా మైక్ తయారైపోతుంది. ఇప్పుడు ఆ బోల్ ఉంది కదా, దాంట్లోకి తీసుకెళ్ళి మైక్ పెట్టామంటే కన్నా మాట్లాడే మైక్ అయిపోతుంది. ఇప్పుడు ఎందుకంటే మనం ప్లాస్టిక్ తెచ్చుకున్నామంటే ఇరిగిపోతుంది, కిందికి పడినా ఇరిగిపోయినా ఇబ్బంది అవుతుంది. ఇదంతా మొత్తం ఐరన్తో చేస్తున్నాం చూడండి, ఎక్సలెంట్గా ఉంటుంది. ఎందుకంటే గిన చూడండి, జస్ట్ 20 నిమిషాల్లో అయిపోతుంది. కానీ మనం 2000 పెట్టి దాన్ని తీసుకునే బదులు ప్లాస్టిక్ది మనం ఇక్కడ పోయి చేసుకున్నామంటే 500. 500 అంటే నేను ఇస్తా అంటే అన్న వద్దులేప్పా అని, ఎందుకంటే కొంచెం తెలిసిన నేను జస్ట్ ఫ్రీగా వాడుకోపో అన్నాడు. డబ్బులు ఇస్తా అంటే తీసుకోలే. చూడండి తయారైపోయింది. దానికి స్టిక్కర్లు వేసుకున్నామంటే నాలుగు పక్కల నాలుగు, మూడు పక్కల మూడు స్టిక్కర్లు.